Speaker sir, నేను ప్రవేశపెట్టిన తీర్మానంపై గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు, గౌరవ మంత్రివర్యులు, సీనియర్ శాసనసభ్యులు, మాజీ ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావు గారు, బీజేపీ నుంచి మహేష్ రెడ్డి గారు, అక్బరుద్దీన్ ఓవైసీ గారు, సిపిఐ పార్టీ నుంచి సాంబశివరావు గారు, జూపల్లి కృష్ణారావు గారు, రాజగోపాల్ రెడ్డి గారు, కడియం శ్రీహరి గారు, అందరి పేర్లు కవర్ చేసిన అనుకుంటా. మీరు అందరూ కూడా రెజల్యూషన్పై మాట్లాడారు. మీరు చెప్పిన సూచనలు, సలహాలు తప్పనిసరిగా ప్రభుత్వం ఒక పాజిటివ్, కన్స్ట్రక్టివ్ యాటిట్యూడ్తో ముందుకు పోతాం. మీరు చెప్పిన అన్ని విషయాలను కూడా నేను నోట్ చేసుకున్నాను. మీరు ఎవరికన్నా రిటర్న్ రిప్లై కావాలంటే నేను తర్వాత కూడా ఇస్తాను. అదేవిధంగా చివరిగా మాట్లాడిన కడియం శ్రీహరి గారు ఈ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ విషయంలో మేము అత్యంత ప్రాధాన్యత తీసుకొని డెఫినెట్లీ అక్టోబర్లో విడుదలైన కొత్త టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ welcome చేస్తూ తెలంగాణకి ఏ విధంగా మ్యాక్సిమం కేటాయింపులు జరగాలనో అన్ని విధాలుగా మేము ఫైట్ చేస్తాం. అన్ని పార్టీల మద్దతు కూడా తీసుకుంటామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా రేపు నేను మళ్ళీ తీర్మానానికి దిగిపోతే రేపు కాళేశ్వరం ప్రాజెక్ట్కి ఒక అందరూ ముఖ్యమంత్రి గారు, ప్రతిపక్ష నాయకులు, మంత్రులు, శాసనసభ్యులు అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మరి గత ప్రభుత్వం సుమారు తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్టు మరి ఒకసారి విజిట్ చేయాలనే ఉద్దేశంతో రేపు ఉదయం కాళేశ్వరం ప్రాజెక్టు నేను అందరికి కూడా లెటర్లు పంపించాను. అందరికి కూడా నేను మరి ఇది నా పర్సనల్ ఇన్విటేషన్గా కూడా మీరు భావించి రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది నేను సమ్మరైజ్ చేస్తూ మళ్ళీ ఒకసారి operative part of the resolution నేను ఒకసారి చదువుతాను. In view of the historical injustice and the current situation, the House hereby resolves that the government of Telangana shall not hand over control of common projects to K R M B unless the conditions put forth by the state have been fulfilled, which are as follows. Water sharing between A P and Telangana shall be on the basis of catchment area, drought-prone area, basin population, and cultivable area. In-basin needs, needs shall be met first on priority as per K W D T one.
Srisailam project was sanctioned as a hydroelectric project by Planning Commission in nineteen sixty-two for supplying two sixty-four T M C to Nagarjun Sagar project. Accordingly, M D D L of Srisailam shall be plus eight thirty feet as per K W D T one award. Outside basin diversion from Srisailam Reservoir shall be limited to thirty-four T M C, fifteen T M C for Chennai water supply and nineteen T M C for S R B C. These were approved by C W C. The use towards drinking water shall be reckoned as twenty percent of drawal towards consumptive use as stipulated by K W D T one. State shall be permitted to carry over water to the next year as per K W D T one and shall not be accounted as used in the next year account. Unauthorized construction of projects, expansions, new components diverting Krishna water to outside basin shall not be permitted strictly unless approved by C W C stroke Ministry of Water Resources. I now appeal to all parties to unanimously support our resolution. Thank you.